జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై 14వ పాశురం. உங்கள் புடைக்கடை தோட்டத்து வாவியுள் செங்கடு நீர் வாய் நெகிழ்ந்து ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக் కన్నానై పాడేలోరెంబావాయ్. ఈ 14వ పాశురంలో గోదా అమ్మవారు గోప బాలికను నిద్రలేపుతోంది. 9వ గోప బాలికను నిద్రలేపుతూ ఉంది. ఏమమ్మా, ఉంగళ్ పుడైక్కడై తోట్టత్తు వావియుల్, మీ పెరటిలో ఉన్నటువంటి దిగుడు బావి ఉంది చూడు, ఆ దిగుడు బావిలో సూర్యోదయాన్ని చూసి ఆనందించి మురిసిపోయేటటువంటి ఎర్ర కలువ పూలన్నీ కూడా చిరునగవులు చిందిస్తూ విచ్చుకున్నాయి. ఆ యొక్క చంద్రుని విరహాన్ని ఓర్వలేనటువంటి నల్ల కలువలన్నీ కూడా ముకులించుకున్నాయి. ఇవేమో ముడుచుకున్నాయి, అవేమో తెరుచుకున్నాయి. సూర్యోదయం వచ్చింది కాబట్టి తెరుచుకున్నాయి, చంద్రాస్తమయం అయింది కాబట్టి నల్ల కలువలన్నీ కూడా ముడుచుకున్నాయి అని చెప్పి చెప్తుంది. అలానే కాషాయాంబరధారులు, కాషాయ వస్త్రాలు ధరించినటువంటి యోగులు సన్యాసులంతా కూడా చక్కగా ఆలయాలకు వెళ్తూ ఉన్నారు. స్వచ్ఛమైనటువంటి ప్రకాశించేటటువంటి దంత పంక్తి పలు వరుసలు కలిసినటువంటి తపశ్శాలురు వీళ్ళంతా కూడా ఆలయాలకు వెళ్తూ ఉన్నారు. నీకు కనిపించట్లేదా? నువ్వు అలా ఆదమరిచి నిద్రపోతే ఎలా? చక్కనైనటువంటి ఆరాధన భగవంతుడికి సమర్పించేటటువంటి అర్చక స్వాములందరూ కూడా వెళుతూ ఉన్నారు. నీకు బొత్తుగా బిడియం లేదా, సిగ్గు లేదా? ఎందుకలా పడుకున్నావు? నువ్వు మంచి మాటకారివి కదా, నీవు అందరినీ నడిపించేటటువంటి నాయకత్వం చేయగలిగినటువంటి సామర్థ్యం కూడా నీకు ఉంది కదా. అందరినీ ఒక తాటిపైన నడిపేటటువంటి ఆ గుణాలు కలిగినటువంటి నాయకత్వం వహించేటటువంటి గోపిక, ఓ గోపబాలిక, నీవు ఆదమరిచి అలా నిద్రపోతే ఎలా? మనమంతా కలిసి ఆ యొక్క శంఖచక్ర గద ఖడ్గములను ధరించినటువంటి శ్రీహస్తములు కలిగినటువంటి పంకజ నేత్రాలు కలిగినటువంటి పుండరీకాక్షుణ్ణి మనమంతా ప్రార్థించాలి, సేవించాలి, మనమంతా వ్రతం చేయాలి. కావున నీవు కూడా మాతో వచ్చి చేరు, ఈ వ్రతంలో పాల్గొను అంటూ 9వ గోపబాలికను గోదా అమ్మవారు ఈ పాశురంలో నిద్రలేపుతూ ఉంది. ఆండాల్ తిరువడిగలే శరణం.
జై శ్రీమన్నారాయణ.